గిద్దలూరు ఎమ్మెల్యే గారు.
మా నియోజకవర్గంలో నెమలిగుండ్ల రంగనాయక స్వామి టెంపుల్ అనేటువంటిది ఉంది అధ్యక్ష. అది నల్లమల్ల ఫారెస్ట్లో గుండ్ల బ్రహ్మేశ్వర వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఉంది. అక్కడ ఉన్నటువంటి మెయిన్ గర్భగుడి అయితే 22 బై 16 యార్డ్స్లో ఉంది అధ్యక్ష. అక్కడ భక్తులు ప్రతి శనివారం కొన్ని వేలాది మంది వస్తారు. అక్కడ ఆ గర్భగుడిని ఎక్స్టెన్షన్ చేసుకోవాలనంటే ఎర్లియర్గా ఆ యొక్క గుడికి దాదాపు 60 బై 40 యార్డ్స్ అనేటువంటిది ఆనాటికి అప్పుడు బ్రిటిష్ వారు దానికి అలాట్ చేస్తున్నారు. అక్కడ ఏదైనా పని మొదలు పెట్టాలంటే ఫారెస్ట్ వాళ్ళు పూర్తిగా అబ్జెక్ట్ చేస్తూ పనులు మొదలు పెట్టనివ్వట్లేదు. ఆ యొక్క గుడి అభివృద్ధి కోసం 6 కోట్ల రూపాయల నిధులున్నా కూడా ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్ట్ చేయటం మూలాన పనులు మొదలు పెట్టకపోవడము ఒకటి, భక్తులకు పూర్తిగా అసౌకర్యంగా ఉంది. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అలాగే ఫారెస్ట్ మినిస్టర్ గారైనటువంటి మన యొక్క పవన్ కళ్యాణ్ గారిని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఫారెస్ట్ వారికి ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా వారికి అలాట్ చేసినటువంటి స్థలంలో పనులు జరుపుకునేటువంటి విధంగా ఆ యొక్క కార్యక్రమాన్ని జరుపుకునేలాగా ఆదేశాలు ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష, మీ ద్వారా.